బలిజేపల్లి వారు ఎంత అందంగా రాశారండి. మాయామయమైన ప్రపంచంలో నా భార్యని, నా భర్తని, నా పిల్లలని చచ్చే వరకు వాళ్ళ కోసం కొట్టేసుకుంటున్నామే. మన కాపురం సుఖంగా ఉంటే సరిపోలా. ఈ మధ్య ఏమిటో మా కూతురు అల్లుడు కొంచెం విభేదాలతో ఉన్నారండి, వాళ్ళు చూసుకుంటారమ్మా, నువ్వు బెంగెట్టుకోకు. వాళ్ళ గురించి కూడా మనకే బెంగ, వాళ్ళ గురించి కూడా మనమే మొక్కుకోవడం. మా కూతురు అల్లుడు సఖ్యంగా ఉంటే తిరుపతి కొండ నడిచొస్తాను, నువ్వెందుకు వాళ్ళని ఎక్కమనవు, ఎందుకు కొట్టుకున్నారో తెలుస్తుంది. ఇది ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. కొడుకు కోళ్ళు కూతురు అల్లుడు ఎవరైనా పెళ్లి చేశాం, కలిసి ఉండడం వాళ్ళ బాధ్యత, మన బాధ్యత కాదండి. మనం బాధ్యత వహిస్తున్నామంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు మనకి చెప్తారు తప్ప వాళ్ళు కూర్చొని మాట్లాడుకోరండి. గట్టిగా వచ్చి కూతురు అల్లుడు ఎలా అంటే కూర్చో, అల్లుడితో మాట్లాడుకో, అసలు ఎందుకు వచ్చావు పుట్టింటికి, ఒక్క దెబ్బ వెంటనే కాపురం సరైపోతుందమ్మా, మొహమాటమేలా. సంతృప్తిగా జీవితాన్ని గడపాలి. ఆపద వస్తే భగవంతుడిని ప్రార్థించాలి. ఎంత మహానాయకుడైనా సరే, ఎంత మహారాజు అయినా సరే, ఎన్ని వేల కోట్లు పోగేసుకున్నవాడైనా సరే శ్మశానంలో ఏమవుతున్నాడండి? వాడిని కాల్చేస్తుంటే ఎవరన్నా వచ్చారండి అక్కడికి? మాయామేయ జగంబు నిత్యమని సంభావించి, సత్య హరిశ్చంద్ర బలిజేపల్లి వారి పద్యం నిత్య జీవితంలో ఓసారి చదువుకోవాలండి. అమంగళం అనుకోకండి, ఈ పద్యం చదువుకుంటే జీవితం బాగుంటుందండి. మాయామేయ జగంబు నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇందున్ కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడై రాడు తప్పింపగా.